నాగ్ అశ్విన్ ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగిపోతున్న పేరిది. kalki భారీ హిట్తో టాలీవుడ్ సత్తా ఏంటో మరోసారి ప్రపంచానికి తెలియజేసిన దర్శకుడిగా నాగ్ అశ్విన్ ఇప్పుడు సంచలనంగా మారాడు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా సినీ అభిమానులంతా ఎవరీ నాగ్ అశ్విన్ అంటూ తెగ సెర్చ్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే నాగ్ అశ్విన్ లవ్ స్టోరీ పైన కూడా అభిమానులు ఎంతో ఆసక్తి కనబరుస్తున్నారు. ఇంతకీ నాగ్ అశ్విన్ లవ్ స్టోరీ ఎలా మొదలైంది? తన సినిమాలకు ప్రొడ్యూస్ చేసిన అమ్మాయినే ఎలా పెళ్లి చేసుకున్నాడు? ప్రముఖ నిర్మాత కూతురుతో నాగ్ అశ్విన్ లవ్ ట్రాక్ ఎలా నడిపారు లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నాగ్ అశ్విన్ ప్రేమ కథ తన కెరీర్తోనే ముడిపడి ఉంది. ఒకసారి నాగ్ అశ్విన్ లైఫ్ స్టోరీ చూస్తే నాగ్ అశ్విన్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా డాక్టర్లు. కావున తమ కుమారుడు కూడా మంచి డాక్టరో లేదా పెద్ద ఇంజనీరో అవుతాడని అనుకున్నారు నాగ్ తల్లిదండ్రులు. కానీ వారి ఆలోచనలకు భిన్నంగా నాగ్ అశ్విన్ తన కెరీర్ను ఎంచుకున్నాడు. గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత మణిపాల్లో మల్టీమీడియా కోర్సులో చేరాడు. అక్కడ వీడియో ఎడిటింగ్తో పాటు సినిమా మేకింగ్కు అవసరమైన నాలెడ్జ్ను పెంచుకున్నాడు. ఆ తర్వాత మొదటగా నేను మీకు తెలుసా సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. ఇక ఆ తర్వాత దర్శకుడు శేఖర్ కమ్ముల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. లీడర్, లైఫ్ is beautiful సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా నాగ్ అశ్విన్కి అవకాశం కల్పించాడు శేఖర్ కమ్ముల. అలా శేఖర్ కమ్ముల వద్ద నేర్చుకున్న విద్యతో ముందుగా యాదోం కి భారత్ అనే ఇంగ్లీష్ షార్ట్ ఫిలిం ఒకటి సొంతంగా డైరెక్ట్ చేశాడు నాగ్ అశ్విన్. దీనికి అశ్విని దత్ కుమార్తె ప్రియాంక దత్ నిర్మాతగా ఉండడం విశేషం. ఇక ఇక్కడ బీజం పడింది నాగ్ అశ్విన్ లవ్ స్టోరీకి. ప్రొఫెషనల్గా నాగ్ అశ్విన్, ప్రియాంక దత్ కొన్ని యాడ్స్ కోసం కూడా పనిచేయగా ఆ సమయంలోనే వీరిద్దరికీ పరిచయం ఏర్పడింది. యాదోం కి భరత్ షార్ట్ ఫిలిం వల్ల నిర్మాత అశ్విని దత్ కుమార్తెలు ప్రియాంక, స్వప్నలతో నాగ్ అశ్విన్కి పరిచయం ఏర్పడింది. అతడి టాలెంట్ని గుర్తించిన ప్రియాంక, స్వప్నదత్తులు నాగ్కు సినిమా అవకాశాన్ని ఇచ్చేందుకు ముందుకు వచ్చారు. అప్పుడు వారికి ఎవడే సుబ్రహ్మణ్యం కథను వినిపించాడు నాగ్ అశ్విన్. ఆ చిత్రాన్ని నిర్మిస్తామని ప్రియాంక, స్వప్న మాట కూడా ఇచ్చారు. అలా నాని, విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రలలో 2015లో నాగ్ అశ్విన్ తొలి సినిమా వెండి తెరపై మెరిసింది. ఈ సినిమాకు మంచి మార్కులు పడడమే కాక ఆ ఏడాది ఉత్తమ చిత్రంగా నంది అవార్డు కూడా అందుకుంది. ఇదే సమయంలో ఆయన పలు యాడ్స్ కూడా డైరెక్ట్ చేశాడు. ఈ cinema Cannes short film corner కోసం సెలెక్ట్ అయింది.
అప్పటికే మంచి స్నేహితులుగా నాగ్ అశ్విన్, ప్రియాంక దత్తులు కొనసాగుతున్నారు. ఈ సమయంలోనే ఆమె తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు చూస్తున్న సమయంలో నాగ్ అశ్విన్ ఆమెకు తన ప్రేమ విషయం చెప్పాడు. మీకెవరైనా నచ్చితే సరే, లేదంటే మనం పెళ్లి చేసుకుందాం అని ప్రియాంకతో చెప్పినట్లు నాగ్ అశ్విన్ ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చాడు. అప్పటికే చాలా కాలంగా నాగ్ అశ్విన్తో ఆమె ట్రావెల్ చేశారు. ఇద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఉంది. ఆయనలోని మంచితనాన్ని గ్రహించిన ప్రియాంక కూడా వెంటనే ఓకే చెప్పడంతో వారి పెళ్లి 2015లో జరిగింది. సో అలా మొదలైన వారి ప్రేమ ప్రయాణం దర్శకుడిగా నాగ్ అశ్విన్ మంచి విజయం సాధించక ముందే పెళ్లికి దారితీసింది. సినీ ప్రయాణంలో స్నేహితులైన అశ్విన్, ప్రియాంకలు వివాహ బంధంతో ఒకటయ్యారు. ప్రస్తుతం వీరికి ఓ బాబు కూడా ఉన్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.